ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ ప్రతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. సర్వోపాధి వినిర్ముక్త ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సర్వోపాధి వినిర్ముక్తాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత ఉపాధి అంటూ లేనిది. ఏ ఒక్క రూపానికి, ఆకృతికి, కంటికి కనిపించే ఆకారానికి సంబంధించిన ఉపాధి అంటూ లేని తల్లి. ఆ శ్రీమాత కేవలము నిరాకార పరబ్రహ్మ స్వరూపము కనుక అటువంటి మోక్షస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి అయిన జగన్మాతను సర్వోపాధి వినిర్ముక్త అన్నారు వాగ్దేవతలు. సదాశివ ప్రతివ్రత ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సదాశివ ప్రతివ్రతాయై నమః అని ధ్యానించాలి. అనుగ్రహ కృత్యం చేసేవాడు సదాశివుడు. అటువంటి సదాశివుని ఇల్లాలు సదాశివ ప్రతివ్రత. సదాశివుని నిరంతరము అనుసరిస్తూ ఆ స్వామిలో ఐక్యమయ్యి అర్ధనారీశ్వరిగా మారిన ఆ తల్లి సదాశివ ప్రతివ్రత స్వరూపిణి. ప్రతివ్రతా లక్షణమే కలిగిన ఆ తల్లి ఎల్లప్పుడూ తన పతిని కీర్తిస్తే సంతృప్తి చెందుతుంది. పంచకృత్యములు చేసేవాడు సదాశివుడైతే ఆ కృత్యములకు సహకరించే తల్లి సదాశివ ప్రతివ్రత. మోక్షకారకుడైన శివుని యొక్క ఇల్లాలు శివశైక్యైక్య రూపిణిగా ఉన్నది జగదాంబ అన్నారు వాగ్దేవతలు. సమయాచారమును చక్కగా గుర్తు చేస్తారు ఎప్పుడూ వాగ్దేవతలు. అనగా శివుని కూడా కీర్తించటమే, వారిరువురు ఆది దంపతులు ఒకటే గనక. సాంప్రదాయేశ్వరి ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని సాంప్రదాయేశ్వర్యై నమః అని ధ్యానించాలి. సాంప్రదాయము అనగా గొప్పగా చక్కగా ఇవ్వబడినది అని అర్థము. సత్ సాంప్రదాయములలో సృష్టిని నడిపే ఆ తల్లి సాంప్రదాయములకు ఈశ్వరి నియమములను ఏర్పరిచి దాని ప్రకారముగా నడవండి అని చెప్పిన తల్లి. సర్వదేశకాల జాతి మత కులాలన్నింటిలోనూ అంతర్గతంగా పూజా విధానాలు సాంప్రదాయములు విభిన్నంగా ఉంటాయి. అయినా ఆ సాంప్రదాయాలన్నింటి యొక్క లక్ష్యము ఒకటే, దైవానుగ్రహము. ఇటువంటి సాంప్రదాయం అన్నింటినీ రక్షిస్తూ భక్తులను వాటిని అనుసరించి భక్తి మార్గంలో తన వద్దకు రప్పించుకుంటుంది ఆ తల్లి. సాధ్వి ఇది అమ్మవారి 2 అక్షరాల నామము. అన్ని సాధు మార్గములనే కల తల్లి సాధ్వి. దీనిలో ప్రాతివ్రత్యము కూడా ఒకటి. సహజ సిద్ధమైన సాధు స్వభావము ఆ తల్లిది. ఈం గుణమును కలిగిన తల్లి సాధ్వి. శ్రీ విద్యా స్వరూపిణి. సాంప్రదాయమే శ్రీ విద్య. పరమేశ్వరుడే దీనికి గురువు. పరమేశ్వరుని ద్వారా చేయించినది ఆ జగన్మాత. శ్రీ విద్యకు మొదటగా సాంప్రదాయ విద్యను ఇచ్చినది శివశక్యైక్య రూపిణి. దక్షిణామూర్తి రూపంలో శ్రీ విద్యను ఇచ్చినవాడు పరమశివుడు. సాంప్రదాయమునకే నియామకురాలు ఆ సాధ్వి.
గురుమండల రూపిణి. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. తాను ఏర్పరిచిన సాంప్రదాయములను, పరంపరలను గురువు ద్వారా మన దాకా తీసుకుని వస్తుంది ఆ తల్లి గురురూపిణిగా. సదాశివుడు గురువు, ఆయన గురువు, ఆయన అర్ధాంగి గురురూపిణి. గురుమండలం అంటే పరమశివుని నుండి విడివడి విమర్శగా మారిన శ్రీమాత బిందువు త్రికోణ మధ్యస్థాయి ఏర్పడిన చక్రమే గురుమండల. దీనిలోని శివశక్తులిద్దరూ ఒకరికొకరు గురువు గురురూపిణులు ఇది అని ఒక అర్థము. బ్రహ్మ విద్యా గురుంపరగా వచ్చే గురువుల వరుసను గురుమండలం అంటారు. ఈ నామములో గురువు స్థానమును వల్లించారు వాగ్దేవతలు. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ ప్రతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములు అమ్మ నిరంకారతత్వమును, ప్రాతివ్రత్యతత్వమును, గురుతత్వమును తెలియజేస్తున్నాయి. పరమేశ్వరుని హృదయం నుండి వచ్చినదే గురుమండలము అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.